ఇరుగు పొరుగు పని పాట లేని వాళ్ళు మాట్లాడుకునే విధానం గురించి ఒకసారి మాట్లాడుకుందామండి. ఆ అమ్మకి 22 ఏళ్ళు వచ్చాయి, ఇంకా పెళ్లి చేయలేదు. వాళ్ళ నాయన అంత సంపాదిస్తున్న కూతుర్ని ఇంట్లో పెట్టుకున్నాడు, ఉద్యోగం చేస్తుందని అంటారు. సరే, ఆ రాత వచ్చేటప్పుడు వాళ్ళు చేసుకుంటారు, వీళ్ళకి ఎందుకు, వీళ్ళు ఏమైనా చేస్తారా, వీళ్ళు అందులో పాలు పంచుకుంటారా, లేదు. కానీ ఊరుందని నువ్వు మాట్లాడుతూ ఉంటారు. సరే, పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత అంత డబ్బు ఉంది, పెళ్ళి ఏం ఘనంగా చేశాడని పిసినారి వెధవ అంటారు. ఘనంగా చేశాడు అనుకోండి, అదేదో మిగిల్చి కట్నం కింద ఇవ్వచ్చు కదా, అంత డబ్బు ఖర్చు పెట్టి పెళ్లి చేశాడు ఎందుకో, నేనే గొప్ప అని అనుకుందుకోసమని అంటారు. పోనీ ఆ పిల్ల అక్కడ ఏదో వాళ్ళ ఇద్దరి మధ్య ఆ నాలుగు గోడల మధ్య ఏదో జరిగి వాళ్ళకి వాళ్ళకి సరిపోక కొన్నాళ్ళ తర్వాత వచ్చేసింది అనుకోండి, ఏంటా అమ్మాయి వచ్చేసింది, ఏం జరిగి ఉంటుంది ఏంటో, అయిపోయింది పెళ్ళి పెటాకులు అయిపోయింది అని వీళ్ళే అనేసుకుంటారు. ఇలా ఉంటుందండి సమాజం.